నూనె అమ్ముతామమ్మా, నూనె, మంచి నూనె, తాజా నూనె, మా దగ్గరనే కొనుర్రి, మా దగ్గరనే తీసుకోర్రి అని కొంతమంది అంటూ ఉంటారు కదా నుల్లా. ఇట్లాంటి ముచ్చట్లనైతే మనము చాలా విన్నాము, చాలా చూసినాము. ఒక్కొక్క మలక మనకు తెలియకుండా మనం కూడా కొనే ఉంటాము. కాకపోతే గది గట్లాంటి నూనె అని మనకైతే తెలియదుల్లా. ఇక అసలు ముచ్చట్లకు పోతే మామలు, జోగులాంబ గద్వాల జిల్లా ఐజా పట్టణంలో అయితే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడింగ్ పేరు మీదనైతే ఆయిల్ కంపెనీ పెట్టిండు ఒక వ్యాపారుడు. ఇక గిట్లా వ్యాపారి ప్రజల ప్రాణాలతోటైతే చెలగాటం ఆడుతున్నాడులా. ఇగో ఫ్రెష్ రీచ్ అనే ఆయిల్ కంపెనీ పేరుతోటైతే ఉన్న డబ్బాలనైతే పామాయిల్ నింపి వినియోగదారులను మస్తు మోసం చేస్తున్నాడు ఈ గరణ మోసగాడు. ఇక వీని భాగోతం ఎట్లా బయటపడ్డదో ఎరికేనా? వీని భాగోతం అయితే కెమెరాకైతే జిక్కింది ఈ దృశ్యము. ఇక ఇట్లాంటి గరానా మోసగాళ్ళ మీదనైతే తూనీకలు కొలతల శాఖ అధికారులైతే దృష్టి సాధించి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడే గిట్లాంటి వ్యాపారాల మీదనైతే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పాపము అక్కడున్న జనాలైతే కోరుకుంటున్నారులా. అయినా ఇట్లాంటి విధవలను ఊకెనే ఇడిచిపెట్టద్దు. ఎందుకంటే ఫ్రెష్ నూనె అని చెప్పేసి, ఫ్రెష్ రిచ్ అని చెప్పేసి ఇట్లాంటి కంపెనీలు పెట్టి ఎంతమంది జనాలను మోసం చేస్తారు. ఇట్లాంటి నూనె తింటే వాళ్ళకైతే గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చి వాళ్ళు ఎంబటే పట్టాగట్టాలన్నారా వారి. ఇట్లాంటివి చేస్తే ఏమన్నా ఉన్నదా? ఇక మీ మీదనైతే అధికారులు చర్య తీసుకుంటారు. ఇక జనాలే చెప్తున్నారు మీ భాగవతం అంతా.
తీసుకో. అన్నీ తీసి పారదెంగి పోయి పారదెంగితే అయిపోయే వచ్చింటే సరిపోతుంది.
చేస్తా పోయి.